Doordarshan Saptagiri ప్రేక్షకులకు నమస్కారం. ప్రధానమంత్రి సంక్షేమ పథకాలలో భాగంగా వికసిత్ భారత్ సంకల్ప యాత్ర సంక్షేమ పథకాలు పేద ప్రజలకు ఎంతోగానో ఉపయోగపడుతున్నాయి. దీని గురించి మనకి చక్కని అవగాహన కల్పించడానికి ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు Khelo India member, Government of India, C E O of Amaravati Boating Club, Champion of Change by NITI ఆయోగ్లో ముఖ్య పాత్ర వహించిన డాక్టర్ తరుణ్ కాకాని గారు మనతో ఉన్నారు. సో డాక్టర్ తరుణ్ కాకాని గారిని అడిగి మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. సో ఇప్పుడు వచ్చేసి యంగ్ ఇండియా అథారిటీ ఉంది కదా సార్, దీంట్లో మీరు వచ్చేసి మెంబర్గా ఉన్నారు. సో యువతకి ఎలాంటి ప్రోత్సాహకాలు ఉన్నాయి, మీరు యువతకి ఏం సజెస్ట్ చేస్తారు అంటారు?
ఆ, నేను ఆ, మన విజయవాడ అంటే అమరావతి చాప్టర్కి సంబంధించి Confederation of Indian Industries Young ఇండస్ట్రీకి నేను చైర్గా చేయటం, ఫౌండింగ్ చైర్గా చేయటం, అలాగే యువ వెర్టికల్ అంటే కాలేజెస్లో ఉన్నటువంటి యువత అందరికి కూడా ముఖ్యంగా మూడు అంశాల మీద, ఒకటి నేషనల్ బిల్డింగ్. ఆ నేషనల్ బిల్డింగ్లో భాగంగానే ఈ నాయిస్ పొల్యూషన్ ఏదైతే ఉందో దాన్ని తగ్గించడం, అట్లాగే ప్లాంట్ ట్రీస్ అనేది చెప్పటం, సేవ్ వాటర్ అనేది చెప్పటం, ఇటువంటి అంశాలు సోషల్కి సంబంధించినటువంటి అంశాలు చెప్పటం. అలాగే ఆంటర్ప్రెన్యూర్షిప్ అంటే యువత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు స్వయం ఉపాధితో ఎలా ఆ, నిలబడాలి అనేటువంటి అంశం, దానికి సంబంధించి ఫండింగ్ ఎలా చేసుకోవాలి, అలాగే ఏంజల్ ఫండింగ్ కానివ్వండి, భారతదేశం వారు అందించేటువంటి ఆ, ప్రధానమంత్రి స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి పెన్- పొందటం ఎలాగనేది కానివ్వండి, ఆ, అలాగే సోషల్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో సేవ్ the girl child అనేది ఏదైతే ఉందో ఇటువంటి ఇనిషియేటివ్స్ అన్నిటిని కూడా మేము ఈ సంస్థ ద్వారా ప్రమోట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా స్టార్టప్స్కి సంబంధించి ఆ, భారతదేశంలోనే ఇప్పుడు ఒక ఆ, మ్, సువర్ణ యుగం కింద చెప్పచ్చు. ఎందుకంటే మనం పేటిఎం లాంటి ఎన్నో కొత్త కంపెనీస్ యూనికార్న్గా తయారవటం చూసాము. మరి మరొక ముప్పై కంపెనీలు యూనికార్న్లుగా తయారవటానికి సిద్ధంగా ఉన్నాయి. మన ప్రధానమంత్రి గారు ఇచ్చిన లక్ష్యం ఏదైతే ఉందో అది వంద యూనికార్న్స్ మనం ట్వంటీ ట్వంటీ సిక్స్ లోపు రీచ్ అవ్వాలని చెప్పేసి ఇచ్చారు. మరి ఆ దిశగా జోహో కానివ్వండి, ఆ, కొన్ని కంపెనీస్ my బడ్డీ అని కానివ్వండి, హౌసింగ్ డాట్ కామ్ అనేది కానివ్వండి, ఇవి ఇవి ఇవన్నీ కూడా వస్తున్నాయి. ఆ, మా కంపెనీ ద్వారా మేము కూడా దాదాపు విజయవాడలో ఉన్నటువంటి ఆ, స్టార్టప్స్ ఏవైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఒక ఆరు కంపెనీల్లో మేము పెట్టుబడి పెడతాం. అలాగే ఆ కంపెనీస్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆ, ప్రోత్సాహకాలు, అవార్డ్స్ రావటం, స్టార్టప్ ఆంధ్రప్రదేశ్లో అవార్డ్స్ రావటం కూడా జరిగింది.
మరి ముఖ్యంగా ఈ ప్రైవేట్ సెక్టార్లో ఉండేటువంటి ఫండింగ్ ఏదైతే ఉంటుందో అది ఈక్విటీ బేస్డ్ ఉంటుంది ప్రస్తుతం. అది ఏంజల్ ఫండింగ్ అనొచ్చు, క్రౌడ్ ఫండింగ్ అనొచ్చు. కానీ ప్రభుత్వం వారు కూడా స్టార్టప్స్కి బ్యాంకింగ్ ద్వారా కానివ్వండి, ఎన్బిఎఫ్సిస్ ద్వారా కానివ్వండి, మరి ముద్రా లోన్స్ అని చెప్పేసి వారు అందించడం, సిడ్బి సిడ్బి అనే దాని ద్వారా ఈ ముద్రా లోన్స్ ఎవరైతే ఉమెన్ ఉన్నారో, అట్లాగే సోషల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ నుంచి ఉన్నారో వారందరికీ కూడా ఈ ముద్రా లోన్ ద్వారా కనీసం పది లక్షల లోన్ అనేది వితౌట్ సెక్యూరిటీ గ్రాంట్ చేయడం జరుగుతుంది. అలాగే సెక్యూరిటీ ఉన్నట్టయితే కనుక యాభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు కూడా ఇస్తున్నారు. ఏమాత్రం సెక్యూరిటీ లేకుండా ఈ పది లక్షలు అనేది వారు బిజినెస్ డెవలప్మెంట్కి ఉపయోగించుకోవచ్చు అనేది చెప్పేసి జరుగుతుంది. మరి ఇటువంటి అంశాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని యువత కేవలం జాబ్ చేయాలి అనేటువంటి తత్వం నుంచి బయటకు వచ్చి వాళ్ళు కూడా సొంతంగా కంపెనీ పెట్టి స్టార్ట్ అవ్వాలి అనేటువంటి కల్చర్ తీసుకొచ్చారు. దానిలో భాగంగానే అటల్ ఇన్నోవేషన్ మిషన్ ఏఐఎం, నేను అటల్ ఇంక్యుబేషన్ దానికి కూడా మెంటర్గా ఉన్నాను ఆంధ్రప్రదేశ్కి, అలాగే అనంతపూర్లో ఒక స్కూల్కి, విజయవాడలో ఉన్నటువంటి కేసీపీ సిద్ధార్థకు కూడా నేను అటల్ ఇన్నోవేషన్ మెంటర్గా ఉన్నాను. ఈ అటల్ ఇన్నోవేషన్ మెంటర్ ఏంటి అంటే చిన్న స్థాయి, అంటే దాదాపు ఆరేళ్ళ నుంచి మొదలవుతుంది. ఆ స్కూల్స్లో చదివేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా చిన్నప్పటి నుంచే సైన్స్, టెక్నాలజీ, మ్యాథమెటిక్స్ వీటన్నిటి మీద అవగాహన కలిపించటం. ఇదివరకు దీన్ని స్టెమ్ అనేవాళ్ళు, అంటే science, technology, engineering and mathematics. ఇప్పుడు దాంట్లోనే స్టీమ్ అంటే science, technology, engineering, arts and mathematics, అంటే కళల్లో కూడా అభివృద్ధి చెందాలని ఈ ఐదు ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో మీరు గమనించినట్టయితే ఈ డెవలప్డ్ నేషన్స్గా పిలువబడేటువంటి యుఎస్ఏ కానివ్వండి, యూకే కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఎక్కువ స్ట్రెస్ పెట్టేది ఈ స్టెమ్ మీద. స్టెమ్ బేస్డ్ ఇమిగ్రేషన్ ప్రోగ్రామ్ అంటే స్టెమ్ బేస్డ్ మెరిట్ ఆర్డర్స్ వాళ్ళకు ఉంటుంది. మనకి స్టెమ్తో పాటు ఇప్పుడు స్టీమ్ అనేటువంటి కాన్సెప్ట్ ఇంట్రడ్యూస్ చేసి మన విద్యార్థుల్లో కూడా కేవలం పుస్తకాలు చదివి నాలెడ్జ్ తెచ్చుకుంటమే కాకుండా ప్రాక్టికల్గా కూడా వారికి మరింత అవగాహన వచ్చేందుకు గాను వారు విద్యార్థి దశలో ఉండగానే కొత్త ప్రోడక్ట్స్ని తయారు చేయటం. మీరు గమనించినట్టయితే డిఫెన్స్లో మనకి యాంటీ డ్రోన్స్ కానివ్వండి, డ్రోన్ టెక్నాలజీ కానివ్వండి, మొన్న ప్రవేశపెట్టినటువంటి స్పేస్ మిషన్స్ చంద్రయాన్ అయితే కానివ్వండి, ఇవన్నీ ఆదిత్య మిషన్ అయితే కానివ్వండి, మంచి సక్సెస్ పొందిన తర్వాత మన విజయవాడలో నుండి కోనేరు లక్ష్మీ యూనివర్సిటీ నుంచి శాటిలైట్ లాంచ్ ప్రోగ్రామ్ చేపట్టారు. అటువంటి వినూత్నమైనటువంటి విజ్ఞాన యూనివర్సిటీ వారు, అలాగే సిద్ధార్థ కానివ్వండి, నాగార్జున యూనివర్సిటీ కానివ్వండి, ఎన్నో వినూత్నమైనటువంటి ఆలోచనలతో వస్తున్నారు. సో అటువంటి అంశాలు దేశ ప్రగతికి, పురోగతికి చాలా అభివృద్ధి దోహదపడతాయి.
సో అలాగే యూత్లో కొన్ని కొన్ని మనకి సందేహాలు ఉంటాయి. సో ఇలాంటి యూజెస్లో పరికరాలు అనేవి స లేవు, సరిగ్గా లేవు అని చెప్పి అంటూ ఉంటారు. సో దీనికి మీరు ఏమంటారు? నిజమే అంటారా?
అందులో వాస్తవం లేకపోలేదు, దానిలో కొంత వాస్తవం అనేది ఉంది. అయితే ఏంటంటే ఒక్క రోజులోనే అద్భుతాలు జరిగిపోవు. మనకి ఈ ట్రాన్సిషన్ ఫేజ్ ఏదైతే ఉందో ప్రస్తుతం మనం ఆ ట్రాన్సిషన్ ఫేజ్లో ఉన్నాము కాబట్టి కొన్ని లోటుపాట్లు అలాగే కొన్ని సర్దుబాటు దిద్దుబాటు చర్యలు కూడా ఉంటాయి. ఒక్కోసారి మంచి ఉద్దేశంతో ప్రవేశపెట్టినప్పటికి కూడా ఆశించినటువంటి ఫలితాలు రాకపోవచ్చు. సో అందులో భాగంగా ఈ అటల్ ఇన్నోవేషన్ మిషన్ అనేది ఏదైతే ఉందో మీరు అన్నట్టు ఈ పరికరాల కోసం దాదాపు పది లక్షల రూపాయలు ప్రతి స్కూల్కి కూడా మొదలుపెట్టి గ్రాంట్గా ఇస్తున్నారు. దాదాపు ఆరున్నర నుంచి ఏడు కోట్ల గ్రాంట్ వరకు కూడా వారు చేపట్టేటువంటి ప్రపోజల్స్, వారు చూపించేటువంటి స్థలాన్ని బట్టి ఒక్కొక్క విద్యా శాఖకు కానివ్వండి, అదే విద్యా పాఠశాలకు కానివ్వండి, వాటికి అలొకేట్ చేస్తున్నారు. అదే యూనివర్సిటీ కానివ్వండి, కాలేజ్ లెవెల్ వాళ్ళకైతే దాదాపు పది నుంచి పదిహేను కోట్ల గ్రాంట్స్ మన ఆంధ్రప్రదేశ్లో కొన్ని యూనివర్సిటీ రావటం జరిగింది. వాటి యూటిలైజేషన్కి సంబంధించి ఆ విద్యార్థులకి కిట్స్ ఇవ్వటం జరుగుతుంది. మీరు అన్నట్టు ఇప్పుడు ఆ పరికరాలు లేకపోతే కనుక కొన్ని ప్రైవేట్ కంపెనీస్తో టైఅప్ అయ్యి ఆ కిట్స్ని విద్యార్థులకు ప్రొవైడ్ చేసి ఆ ఖర్చు అంతా కూడా అటల్ ఇన్నోవేషన్ ద్వారా, అటల్ టింకరింగ్ ల్యాబ్స్ ఏటీఎల్ ద్వారా వారు కాలేజెస్కి కానివ్వండి, విశ్వవిద్యాలయాలకు కానివ్వండి అందజేయడం జరుగుతుంది. దానికి మెంటర్షిప్ కూడా academia industry industry academia relation అని చెప్పేసి ఒక కొత్త కాన్సెప్ట్తో ఇదివరకు కేవలం టీచర్స్ మాత్రమే బోధించేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్గా ఇండస్ట్రీ నుంచి ఎవరైతే రిప్రజెంటేటివ్స్ ఉన్నారో, అంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ పరి నుంచి కానివ్వండి, లేదు ఆ ఆ రంగంలో ఉన్నటువంటి నిపుణులు ఎవరైతే ఉన్నారో ఆ నిపుణులతో డైరెక్ట్గా స్టూడెంట్స్తో ఇంటరాక్షన్ ఏర్పాటు చేసి వారికి గైడెన్స్ ఇచ్చి వారికి ప్రాక్టికల్స్ నేర్పించడమే కాకుండా ఈ స్కిల్ గ్యాప్ అంటే వాళ్ళు ఒక సంవత్సరం కానివ్వండి, ఆరు నెలలు కానివ్వండి, ఒక బ్రేక్ తీసుకుని ఆ కంపెనీలో ఇంటర్న్షిప్ చేసే అవకాశం, ఆ ఇంటర్న్షిప్కి పాయింట్స్ కూడా వారి ఓవరాల్ అకాడమీ జీపీఏలో యాడ్ అవ్వాలి అనేటువంటి కాన్సెప్ట్లో ప్రవేశపెట్టడం జరుగుతుంది. సో ఇప్పుడిప్పుడే అవి కొంత మెరుగుపడుతున్నాయి అనేది చెప్పచ్చు.
సో ఇది పర్టికులర్ స్కూల్స్ అండ్ కాలేజెస్ ఉన్నాయా, లేకపోతే అన్ని స్కూల్స్ అండ్ కాలేజెస్లో ఉన్నాయంటారా?
అన్ని స్కూల్స్ కూడా ఎలిజిబిలిటీ అయితే ఉంది దీనికి. అయితే దీంట్లో ఎన్ని స్కూల్స్ వీటిని ముందుకు తీసుకెళ్తున్నాయి అనేది వాటి యొక్క మేనేజ్మెంట్ కానివ్వండి, అదే ప్రభుత్వ పాఠశాల అయితే అక్కడ ఉన్నటువంటి విద్యాధికారి కానివ్వండి, వారికి ఉన్నటువంటి దాని మీద ఆధారపడుతుంది. గవర్నమెంట్ స్కూల్స్ చాలా వరకు కూడా ఇదివరకు మీద డెఫినెట్గా ఇంప్రూవ్ అయితే అయ్యింది ఇన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కానివ్వండి ఇవన్నీ కూడా. అయితే ప్రైవేట్ స్కూల్స్లో కూడా ఈ ఇనిషియేటివ్ కేవలం డబ్బు తీసుకుంటమే కాకుండా ఆ తీసుకున్న డబ్బుకి న్యాయం చేస్తూ విద్యార్థులకి ఆ విలువని పాస్ ఆన్ చేసేటువంటి ప్రోగ్రామ్స్ కూడా చాలా చోట్ల జరుగుతున్నాయి. ఎక్కడన్నా అక్కడక్కడ చెదురుమదురు ఘటనలో అదేమన్నా మిస్యూజ్ అయితే ఉండొచ్చు, కానీ ఓవరాల్గా ఈ ప్రోగ్రామ్ అనేది ఒక మంచి ఉద్దేశంతో పెట్టినటువంటి ప్రోగ్రామ్.
సో అలాగే ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో మనకి స్వచ్ఛ భారత్ కూడా ఉంది. సో దీని గురించి మీరు ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయగలరా సార్?
ఈ స్వచ్ఛ భారత్ అనేది దాదాపు గాంధీ గారు, మహాత్మా గాంధీ గారు ఇంట్రడ్యూస్ చేసినటువంటి క్లీన్ ఇండియా అనేటువంటి కాన్సెప్ట్తో బిగిన్ అయ్యి నేడు మన ప్రధానమంత్రి గారు దాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. స్వచ్ఛ భారత్ అనే కాన్సెప్ట్లో కేవలం క్లీన్ అండ్ గ్రీన్ అనేదే కాకుండా అది మన జీవన ప్రమాణికాల్లో ఎటువంటి మార్పులు తీసుకురావాలి అనేటువంటి మరో విశాల దృక్పథంతో దీన్ని తీసుకెళ్తున్నారు. ఈ ఇనిషియేటివ్ని ముందుకు తీసుకెళ్ళటానికి కేవలం గవర్నమెంట్ వారే కాకుండా అటు ప్రైవేట్ రంగం వారు కూడా భాగస్వామ్యంతో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ రంగంతో దీన్ని కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. ముఖ్యంగా కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్ ఏవైతే ఉన్నాయో, Indian Institute of Travel Management I I T M ఎక్కడైతే ఉందో వారు ఈ ఇనిషియేటివ్ని వారి నోడల్ ఏరియాలో వారు ప్రమోట్ చేయడం జరుగుతుంది. మన విజయవాడలో కూడా నన్ను స్వచ్ఛ భారత్ ఇనిషియేటివ్కి వారు ఇన్వైట్ చేయటం, అట్లాగే దానిలో ఉండేటువంటి అంశాలని మనం ఏ రకంగా టేకప్ చేయొచ్చు అనేది వారు ఆ సదస్సులు పెడతాం కానివ్వండి, అలాగే కార్యక్రమాలు చేసేటట్టయితే కొంత ఆర్థిక ప్రోత్సాహం ఇవ్వటం కానివ్వండి, ఏం కార్యక్రమాలు చేయాలి అనే దాని గురించి గైడెన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ Swachh Bharat programme clean India green India అనే దానిలో వస్తుంది. అయితే ఈ ప్రోగ్రాం కేవలం చాలామంది ఏమనుకుంటారంటే రోడ్డు మీద చెత్త లేకపోతే మన ఇంటి దగ్గర చెత్త అని అనుకుంటారు. ఈ ప్రోగ్రాము వికసిస్తూ వికసిస్తూ clean rivers, clean your water bodies అనే దాని గురించి కూడా వచ్చింది. మన విజయవాడకి కృష్ణానది ఉంది కాబట్టి క్లీన్ కృష్ణ అనే క్యాంపెయిన్, అలాగే క్లీన్ గంగా అనేటువంటి క్యాంపెయిన్, ఇది ఒక ఆలోచనగా మొదలయ్యి విశాల దృక్పథంతో ఇవాళ నదీ జలాలు కూడా కలుష కాలుష్యం నుంచి విముక్తి పొంది వాటి నుంచి ప్రజలందరూ కూడా అది తాగునీరుకు కానివ్వండి, సాగునీరుకు కానివ్వండి, వీటన్నిటికి కూడా ఉపయోగపడే విధంగా ఆ స్వచ్ఛ భారత్ స్కీమ్ అనేది ఉపయోగపడుతుంది.
సో అలాగే మీరు వచ్చేసి కన్జ్యూమర్ ప్రొటెక్షన్ కౌన్సిల్ మెంబర్లో ఉన్నారు. దానికి తగ్గట్టు మనం డిజిటల్ పేమెంట్ దీని గురించి ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయగలరా?
ఈ Consumer Protection Act twenty nineteen అనేది మనకి ట్వంటీ ట్వంటీ జూన్ నుంచి ఎఫెక్టివ్గా వచ్చింది. అయితే చాలామందికి కోవిడ్ టైం వల్ల దాని మీద అవగాహన లేకపోయినప్పటికీ రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు నుంచి దాదాపుగా ఆరు నుంచి ఎనిమిది రెట్లు దేశవ్యాప్తంగా కన్జ్యూమర్ ఫారంలో కేసెస్ ఫైలింగ్ అనేది పెరిగింది. అంటే గతంలో అంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఉన్నటువంటి కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ ఏదైతే ఉందో దానిలో మొత్తం బాధ్యత అంతా కూడా కొనుగోలుదారు మీద ఆధారపడి ఉండేది. అంటే మీదే, మీరు వస్తువు కొన్నారంటే అది ముందుగా దానిలో నాణ్యత ఉందా లేదా అని చెక్ చేసుకోవాల్సిన బాధ్యత కొనుగోలుదారు మీద ఉండేది. ఈ ట్వంటీ నైన్టీన్ యాక్ట్ ఎప్పుడైతే వచ్చిందో పూర్తి భారం తిరిగి అమ్మేవారి మీద పెట్టారు.
దానివల్ల ఏం జరుగుతుందంటే వినియోగదారులందరూ కూడా ఒక కొత్త శక్తిని ఇచ్చినట్టు అయింది. రెండోది, ఇదివరకు లేని అంశం ఇప్పుడు ఈ దాఖిల్ ఈ దాఖిల్ అనే డాట్ గోవ్ డాట్ ఇన్ అనే వెబ్సైట్లోకి వెళ్తే కనుక దాంట్లో మీరు ఎటువంటి కన్జ్యూమర్ కోర్టుకి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీకు ఎటువంటి అడ్వకేట్ సాయం కూడా అవసరం లేదు. ఎవరైనా సరే వారు చేసినటువంటి ట్రాన్సాక్షన్ అంటే ఏదైతే ఉందో దానికి సంబంధించిన రిసీట్ అప్లోడ్ చేసి ఒక లెటర్లో మీకు జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందో అది రాస్తే అది ఆటోమేటిక్గా ఫైల్ అవటం, అది కన్జ్యూమర్ కౌన్సిల్ ప్రొటెక్షన్ అథారిటీ ఎవరైతే ఉన్నారో వారు రెస్పెక్టివ్ డిస్ట్రిక్ట్ కలెక్టర్కి ఫార్వర్డ్ చేయటం, ఇవన్నీ కూడా జరుగుతుంది. ఇదివరకు లేని అంశంలో ఇప్పుడు రెండు ప్రధాన అంశాలు, ఒకటి డిజిటల్ పేమెంట్స్ మీరు అన్నట్టు, అంటే దీన్ని బ్రాడర్ బ్రాడ్గా చూస్తే ఈ కామర్స్ ఈ కామర్స్లో పర్చేస్ చేసేటువంటి ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో దానిలో రీసెంట్గా చాలా మోసాలు పెరిగిపోవటం, కొన్ని వెబ్సైట్స్లో ఒక ప్రోడక్ట్ ఆర్డర్ చేస్తే దాని బదులు వేరే ప్రోడక్ట్ రావటం ఇలా జరుగుతుంది. ఇటువంటి మోసాలన్నిటికీ గతంలో ఎటువంటి పరిష్కారం ఉండేది కాదు. మరి ఈ consumer protection act twenty nineteen ద్వారా ఈ కామర్స్ దాంట్లో అమ్మేటువంటి వెండర్స్ కూడా they are liable under the law. So ఎటువంటి మనకి ప్రోడక్ట్ డెలివరీ తప్పుగా వస్తే ఇదివరకు ఏమనేవాళ్ళు అంటే అది మీకు ఎవరైతే అమ్మారో వారిది బాధ్యత అనేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏ ప్లాట్ఫామ్ అంటే for example X Y Z dot com for example చెప్తున్నా, అటువంటి వెబ్సైట్స్ ఎవరైతే ఉన్నారో ఆ వెబ్సైట్ని కూడా డైరెక్ట్గా పార్టీ చేస్తూ ఈ యాక్ట్ ద్వారా జరిగింది. కాబట్టి మనం ఆ వెబ్సైట్ మీద కేసు ఫైల్ చేస్తే that person will be liable to bring the vendor also. మరి ఆన్లైన్ మోసాలు, ఫ్రాడ్ పేమెంట్స్, ఈ ఈ డిజిటల్ పేమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా జరిగేటువంటి మోసాలకు కూడా సరైనటువంటి పరిష్కారాలు ఈ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ ద్వారా వచ్చింది. ఇంకొక అంశం ఏంటంటే సెలబ్రిటీ ఎండార్స్మెంట్. ఇదివరకు ప్రతి అంశానికి సంబంధించి హీరోలు కానివ్వండి, ప్రముఖ స్పోర్ట్స్ పీపుల్ కానివ్వండి, సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో వారు ప్రోడక్ట్ గురించి స్టడీ చేయకుండా వారు దాన్ని ఎండార్స్ చేయడం జరిగేది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫెయిర్నెస్ క్రీమ్ ఉంది, ఆ ఫెయిర్నెస్ క్రీమ్ గురించి కానివ్వండి, అలాగే ఒక చాక్లెట్ గురించి కానివ్వండి, కొన్ని కేసెస్ ఫైల్ అవటం జరిగింది. మరి దాని తర్వాత కంపెనీ వారు ప్రోడక్ట్ని మార్చుకుంటాం, దాన్ని ఈ సరి దిద్దుబాటు చర్యలు చేపడతాం, అలాగే at the same time consumer కూడా కాంపెన్సేషన్ ఇవ్వటం అనేది జరుగుతుంది. సో ఇటువంటి అంశాలు ఎన్నో ఉన్నాయి. ఈ రియల్ ఎస్టేట్లకు సంబంధించి మోసపోయిన వాళ్ళు కూడా ఈ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ ద్వారా ఇప్పుడు బెనిఫిట్ అనేది పొందొచ్చు. మా సంస్థ అంటే వినియోగదారుల సంస్థ ద్వారా వినియోగదారుల అవగాహన ఫోరం అనేది ఏదైతే స్థాపించామో, అలాగే district N T R district consumer protection council మెంబర్గా మేము ఇన్సూరెన్స్ కంపెనీస్ మీద రీసెంట్గా కోవిడ్లో ఎవరికైతే ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ ఇవ్వట్లేదో అటువంటి వారి మీద మేము ఒక కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది, one forty one bar twenty twenty one. అట్లాగే ఈ పేమెంట్స్ సంబంధించి కార్డు పేమెంట్ చేస్తే two percent extra charge surcharge చేయటం, వీటన్నిటి మీద కూడా మేము నోటీస్ ఇవ్వటం, అలాగే వారు విత్డ్రా అవుతూ వినియోగదారుడి కాంపెన్సేషన్ ఇవ్వడం జరిగింది. మరి మరి మరికొంత సమయంలో డెఫినెట్గా సెలబ్రిటీ ఎండార్స్మెంట్స్, సరోగేట్ అడ్వర్టైజింగు, అంటే వాటర్ బాటిల్ అమ్మే కంపెనీని చూపించి వాళ్ళు మద్యపానం అమ్మేదైతే కనుక ఈ వాటర్ బాటిల్ కొనండి అనేటువంటి అంశాలు, ఇవన్నీ కూడా బ్రాడ్గా కవర్ అవుతున్నాయి. వీటన్నిటి కూడా చక్కటి పరిష్కారాలు ఈ యాక్ట్ ద్వారా వస్తున్నాయి. ఫారమ్స్ కూడా ఎంతో ముందుకెళ్తున్నాయి. వీటి ద్వారా మా ప్రొటెక్షన్ కౌన్సిల్ ద్వారా కూడా మరిన్ని కేసెస్ మేము ముందుకు తీసుకెళ్తాం.
వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా వివిధ సంక్షేమ పథకాల గురించి మా ప్రేక్షకులకు చక్కటి అవగాహన కల్పించడానికి దూరదర్శన్ తరపున ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.
చూసారుగా వ్యూవర్స్, వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా వివిధ సంక్షేమ పథకాల గురించి డాక్టర్ తరుణ్ కాకాని గారు చక్కటి అవగాహన కల్పించారు. మళ్ళీ ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.